నమస్తే. చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడైనటువంటి రంగరాజన్పై దాడి తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపింది. అటు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఫోన్ చేసి పరామర్శించిండు. ప్రతిపక్ష నాయకుడైనటువంటి కేటీఆర్ గారు కూడా. అసలు ఎంత సౌమ్యుడంటే రంగరాజన్ గారు చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్తే ఆ భక్తులను అడిగితే తెలుసు ఎంత మంచివాడు అనేది, ఎంత మంచి వ్యక్తిత్వం గలవాడు అనేది. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఆదరించి అందరికీ సమానంగా చూసే వ్యక్తి రంగరాజన్ గారు. అంతటి సౌమ్యుని, అంతటి మంచి వ్యక్తిని పట్టుకొని దాడి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది వీర రాఘవరెడ్డి అనే వ్యక్తికి, ఆ సైన్యానికి? అంటే వీళ్ళు ఏం చేద్దాం అనుకున్నారు? నిన్న మొన్నటి వరకు గుడుల మీద దాడులు అయిపోయినాయి, ఇప్పుడు ఏమో అర్చకుల మీద పడ్డారు. ఈ మత ఘర్షణలు, ఈ మత విద్వేషాలు ఎందుకు ఇట్లా చెలరేగుతున్నాయి? ప్రధానంగా మనం చూసుకుంటే రంగరాజన్ ఫ్యామిలీ చిలుకూరు బాలాజీ టెంపుల్కు దేవునికి అంకితం అయిపోయారు వాళ్ళు. వాళ్ళ తండ్రి, ఇతను, వాళ్ళ కుటుంబమే. అలాంటి మంచి వ్యక్తిత్వంపై దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య. అటు ప్రతిపక్షాలు నిన్న తెలంగాణ వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇదే వార్త నడుస్తుంది ఎక్కడ చూసినా. అంటే ఎంత మంచి వ్యక్తి అయితే ఆ వార్త అంతా సర్క్యులర్ అవుతుంది. మనం ఒకసారి ఆలోచన చేయాలి. అసలు ఎవరి వీరరాఘవరెడ్డి? ఇతను తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఆయన. రామరాజ సైన్యం అని ఒక కొత్త సైన్యాన్ని ఏర్పాటు చేస్తున్నాడంట. మరి ఏం చేద్దాం అనుకున్నాడో రామరాజ సైన్యంతో ఇట్లే బెదిరింపులకు దిగుదాం అనుకున్నాడా, అర్చకులపై దాడి చేద్దాం అనుకున్నాడా, లేకపోతే సంఘ విద్రోహ శక్తిగా మారదాం అనుకుంటున్నాడా తెలియదు మనకు. కానీ ఆ సైన్యంలో చేరిన వాళ్లకు నెలకు 20,000 జీతం కూడా ఇస్తారంట. నల్ల డ్రెస్ వేసుకోవాలి, కాషాయ కండువా కప్పుకోవాలి, మళ్ళీ నల్ల బూట్లు, ఆయన యొక్క డ్రెస్ కోడ్ అట్లుంది. మరి రామరాజ్యం అంటున్నాడు, రాముడు ఇదే చెప్పిండా దాడి చేయమని? అసలు ప్రధానంగా దాడి చేయాల్సిన అవసరం ఏమొచ్చిందంటే అక్కడ చిలుకూరి బాలాజీ టెంపుల్ దగ్గరికి వచ్చే భక్తులను ఈయన సైన్యంలో చేర్పించాలంట, ప్రధాన డిమాండ్ అదొకటి. అదివోను మళ్ళీ ఆర్థికంగా మాకు సహాయపడాలనేది రంగరాజన్ గారి మీద చేస్తున్న ఆరోపణలు ఆయన. దానికి రంగరాజన్ కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చిండు. రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలి మనం, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, మనం దేవుని భక్తి ఉన్నా సరే రాజ్యాంగానికి లోబడి ఉండాలంటే అసలు రాజ్యాంగం ఎవరిది? రాజ్యాంగాన్నే మారుస్తాం, న్యాయం ఏంది, ధర్మం ఏంది, సుప్రీంకోర్టు ఏందని అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు వీరరాఘవరెడ్డి. ఇదే నాయా నువ్వు నేర్చుకున్నది? చదువుకున్న వ్యక్తిలాకున్నావు, ఒక ప్రధాన అర్చకునిపై భౌతిక దాడి, మానసిక దాడి చేయడం ఎంతవరకు సమంజసం? ఏదో హిందూ సంఘాలు కాబట్టి నడిచింది. ఇప్పుడు అర్చకునిపై దాడి విషయంలో హిందూ సంఘాలు దాడి చేసినాయి, ఈ రాఘవరెడ్డి కూడా హిందూ కాబట్టి నడిచింది. వేరే మతస్థులు అయితే ఇట్లుంటుండే నా రాష్ట్రం అల్లకొల్లలం అవుతుండే, అగ్గి రాలుస్తుండే, ఎక్కడికక్కడ ధర్నాలు, స్ట్రైకులు, ఇక చెప్పుకోకూడదు, ఇక ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుండే. కాబట్టి ప్రభుత్వం కూడా ఇలాంటి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలి. అసలు ఈ రామరాజ్యం అనేది చెప్తున్నాడు కదా వీరరాఘవరెడ్డి, బలవంతంగా చేర్పించుకోమని చెప్పిండా రాముడు?
బలవంతంగా నీ సైన్యంలో చేర్చుకోవాలని చెప్పిండా? బలవంతంగా డబ్బులు వసూలు చేయమని చెప్పిండా? రంగరాజన్ లాంటి ప్రధాన అర్చకులు సౌమ్యుడైనటువంటి వాళ్ళ మీద దాడి చేయమని చెప్పిండా? రామరాజ్యం, రాముడు సౌమ్యుడు, శాంతి కోసం పనిచేసిన వాడు. అతన్ని పేరు బదనాం చేసుకుంటూ హిందూ సంఘాల కొన్ని వర్గాలు ఇట్లా వేయడం ఎంతవరకు సమంజసం? కాబట్టి ఇట్లా ఈ మత విద్వేషాలను ఎక్కడికక్కడ అరికట్టకపోతే ఇదే రకంగా తయారవుతారు. యావత్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ హిందూ సంఘాలు విహెచ్పి నేతలే మండిపడ్డారు వీరా రాఘవరెడ్డిపై. వీరా రాఘవరెడ్డి, నువ్వు ఒకసారి గుర్తు చేసుకో, తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా నీవు తెలంగాణ మీద దండెత్తినవంట. అక్రమ కేసులు పెట్టడం, లేకపోతే ఏకంగా బీఆర్ఎస్ భవన్పై దాడి చేసిన పరిస్థితి కూడా ఉంది. నీ అరాచకాలు చాలా ఉన్నాయి. హిందూ ముసుగులో చాలా అరాచకాలు చేస్తున్నావు. అవన్నీ ఒక్కొక్కటి బయటికి వస్తున్నాయి. ఇప్పుడు పోలీసులు కూడా అరెస్ట్ చేసినామనే వార్త వస్తుంది. ఎంతవరకు నిజమో తెలియదు. వీర రాఘవరెడ్డిని కూడా అరెస్ట్ చేసినారంట. వీళ్ళ గ్రూప్లో మహిళలు కూడా ఉన్నారంట. కాబట్టి యావత్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ హిందూ భక్తులే వ్యతిరేకిస్తున్నారు నిన్ను. నీవు తలకాయ ఏడబెట్టుకుంటావు, ఒకసారి ఆలోచన చేసుకో. కాబట్టి ప్రభుత్వం కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలి. అసలు రంగరాజన్ గారు ఎంత సౌమ్యుడు, ఎంత మంచి వ్యక్తి తెలుసా? సమానత్వాన్ని పాటించే వ్యక్తి తెలుసా? రంగరాజన్ కమ్యూనిటీ వాళ్ళే దళితులను గుళ్ళకు రానియకుంటే రంగరాజన్ ఏకంగా ఆదిత్య పరమశ్రీ అనే ఒక దళితుని భుజాలపై ఎత్తుకొని పోయిండు చిలుకూరి బాలాజీ టెంపుల్ లోపలికి. ఇంతకన్నా మంచి వ్యక్తిత్వం ఉంటుందా అంటే నాకు అర్థం కాదు. అలాంటి వ్యక్తిపై దాడి చేసేది. దళితులనే గుళ్ళకు రానియకపోతే అదే దళితులను భుజాలపై ఎత్తుకుపోయినంటే ఇంకా ఇంతకన్నా మంచి వ్యక్తి ఉంటాడా ఆ కమ్యూనిటీలో? కాబట్టి ప్రతి ఒక్కరు ఖండించాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ మన మతము, కులాలు ఏం లేదు. మంచి వ్యక్తి, సౌమ్యుడు, సమానత్వుడు, మానవత్వం ఉన్నోడు, చాలా నిదానపరుడు. అలాంటి వ్యక్తులను కాపాడుకోకపోతే సమాజానికి, ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదం. కాబట్టి వీర రాఘవరెడ్డిని ఎక్కడికక్కడ ఖండించాలి. పోలీసులు కఠిన నిర్ణయం తీసుకోవాలి. న్యాయ వ్యవస్థను కూడా అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు. సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ ఏంది, మన ముందల మనమే న్యాయ వ్యవస్థ అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు పోలీసు వాళ్ళు కఠినమైన చట్టాలు తీసుకొని అసలైన న్యాయ వ్యవస్థ ఏందో చూపియాలి రాఘవరెడ్డికి. అప్పుడు కానీ తగ్గదు మనోనికి బలుపు.